Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం అండి. మరో 2 రోజుల్లో కుంభరాశివారి ఇంటికి ఓ లక్ష్మీదేవత రాబోతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం కోసం ఎదురు చూస్తున్నటువంటి kumbha rasi వారి యొక్క కల నెరవేరబోతుంది. అంతేకాదు, ఆ దేవత మీకు భారీగా సిరి సంపదలు, అదృష్టాన్ని కూడా ఇక పంచేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అయితే kumbha rasi వారు ఇక ఎటువంటి పనులు చేయాలి, ఈ యొక్క 2 రోజుల్లో ఎటువంటి సంకేతాలు మనకు వస్తాయి, వాటి వల్ల కలిగేటువంటి ఉపయోగాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rasi వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి ఇక చాలా కోపం ఎక్కువ, అలాగే ఆప్యాయత కూడా చాలా ఎక్కువ. ఎవరినైనా సరే మన అనుకుంటే ప్రాణం పోయేంత వరకు వారి యొక్క స్నేహాన్ని విడిచిపెట్టరు. అయితే కొందరు ఇక స్నేహపు ముసుగులో వీరిని మోసం చేస్తున్నా సరే వారిని చూసి చూడనట్టుగా వదిలేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి డబ్బులున్నప్పుడు ఇక చాలామంది దగ్గరవుతారు. డబ్బులు లేనప్పుడు ఎవ్వరు కూడా చుట్టూ కనీసం మాట్లాడటానికి కూడా కొంతమంది దగ్గరికి రారు. అది సొంత బంధువులైనా సరే, సొంత కుటుంబ సభ్యులైనా సరే, మరికొంతమంది ఇక దగ్గరి బంధువులైనా సరే. అయితే ఈ యొక్క kumbha rasi వారు మాత్రం ఏమాత్రం నిస్సహాయత చెందకుండా తమదైన శైలిలో ఇక విజయం కోసం ముందుకు వెళ్తూనే ఉంటారు. అటువంటి ఇక రాశివారు ఈ యొక్క సింహరాశి వారు, ఈ యొక్క kumbha rasi వారు. అయితే kumbha rasi వారి యొక్క జాతకంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వీరి యొక్క గోచార ఫలితం ఆధారంగా వీరికి ఆర్థిక లాభం కేవలం మరో 2 రోజుల తర్వాత ఇక భారీగా ధనలాభాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉండబోతుంది. అలాగే వీరి యొక్క గోచార ఫలితం ప్రకారం వీరికి ఆకస్మిక దూర ప్రయాణాలు ఇక వీరికి ఇక సుఖమయం అవ్వవచ్చు. అలాగే ఎప్పటి నుంచో ఇక మీకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ కేసులు కానీ లేదా కోర్టు వివాదాలు కానీ త్వరలోనే సమసిపోయేటువంటి అవకాశం, విద్యార్థిని విద్యార్థులకు వీసా సంబంధమైనటువంటి విషయాలు కూడా అనుకూలత రాబోతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం గత కొన్నేళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ప్రభుత్వ రంగంలో కానీ లేదా ప్రైవేట్ రంగంలో కానీ ఓ మంచి ఉద్యోగాన్ని పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి రావచ్చు. కాబట్టి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్ళినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితాలను ఈ రాశి వారు పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి లక్ష్మీదేవి కటాక్షం అనేది మరికొన్ని రోజుల్లో అందబోతుంది. ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందుకునే ముందు కలిగేటువంటి సంకేతాలేంటి, వీళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో చూసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి ఆ లక్ష్మీదేవి కటాక్షం కలిగే ముందు మీ ఇంట్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. అప్పటి వరకు అనారోగ్యంతో బాధపడుతున్న మీరు కానీ మీ ఇంట్లో ఉండేటువంటి పెద్దవారు కానీ ఒక్కసారిగా ఆ యొక్క అనారోగ్య సమస్యల నుంచి బయటపడడం, అలాగే మీకు సంబంధించినటువంటి కొన్ని వ్యాపారాల్లో ఇక ఒక్కసారిగా లాభాలు రావడం, ఎప్పుడూ లేని విధంగా మీపై మీకు భక్తి శ్రద్ధపై ఇంకా శ్రద్ధ ఎక్కువగా ఉండడం, అలాగే అన్నదానాలు, అలాగే అటువంటి భక్తి కార్యక్రమాలు చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఆ లక్ష్మీదేవి ఇక సంపన్నం కోసం అలాగే కటాక్షం కోసం ఎంతోమంది ఈ యొక్క శ్రావణ మాసంలో ఇక ఎన్నో పూజలు చేస్తూనే ఉంటారు. కానీ ఆ లక్ష్మీదేవి కటాక్షం మాత్రం కొంతమందికి మాత్రమే ఉంటుంది. అది కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకుంటూ ఎవరిని కూడా ఇక కించపరిచే విధంగా కాకుండా అవమానపరచకుండా తమ పని తాము చేసుకుంటూ కష్టాన్ని మాత్రమే నమ్ముకున్న వాళ్ళకి ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది ఉంటుంది. అయితే కొంతమంది వారు చెప్పారని వీరు చెప్పారని వారిని అవమానించాలి, అలాగే వారిపై రివెంజ్ తీసుకోవాలి అనేటువంటి ధోరణిలో ఉంటారు. అటువంటి ఇంటికి ఆ లక్ష్మీదేవి కటాక్షం అనేది అస్సలు ఉండదు కాదు కదా, దరిదాపులో కూడా ఉండదు. అయితే అంతేకాకుండా ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటూనే ఇంట్లో ఉండేటువంటి పరిసరాలు కానీ లేదా చుట్టుపక్కల వారితో ఇక ఆప్యాయంగా ఉండేటువంటి ప్రయత్నాలు చేయాలి. ఇటువంటి ఇక వ్యక్తిత్వం ఉన్నవారి ఇంటికి ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండేటువంటి పాడు వస్తువులు కానీ పనికిరాని వస్తువులు కానీ ఇంట్లో మూలలో ఉంచుకోకుండా వెంటనే దాన్ని తీసిపడేయడానికి ప్రయత్నాలు చేయండి. అంతేకాదు మీ దగ్గర ఉన్నటువంటి పూజ గదిని ఎప్పుడూ ప్రతి శుక్రవారం పూట ఇక పూజలు చేస్తూ అలాగే దాన్ని ఇక కడుగుతూ అలాగే నీట్గా ఉంచుకున్నట్లయితే ఆ శుభ ఫలితాలు మీకు కలుగుతాయనేది మాత్రం మర్చిపోవద్దు. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందుకోవాలంటే మీరు చేయవలసిందల్లా ఒకటే, ఆ లక్ష్మీ సహస్రనామాన్ని, లలితా సహస్రనామాన్ని పొద్దున్న 2 సార్లు, సాయంత్రం 2 సార్లు మీరు ఖచ్చితంగా మీరు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మీకు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు, వాహన ప్రమాదం లేదా ఉన్నట్టుండి ఇక మీకు ఆర్థిక నష్టం, రుణ సంబంధమైనటువంటి విషయాల్లో ఇక మిమ్మల్ని ఇబ్బందులు పెట్టడం, రుణాలు ఇచ్చినటువంటి ఇక సంస్థలు కానీ వ్యక్తులు కానీ మీపై దౌర్జన్యాలకు దిగడం, ఇటువంటి జరిగినప్పుడు ఖచ్చితంగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి మీరు రుద్రాభిషేకం చేపించుకున్నట్లయితే మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కొంతవరకు తగ్గించేటువంటి అవకాశం ఉంటుంది.
కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో స్థిరాస్తి విలువలు కానీ లేదా మీ యొక్క తాతల ఆస్తుల గురించి కోర్టుల్లో వివాదాలు నడుస్తున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు మంచి లాభాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి.
ముఖ్యంగా ఓ వ్యక్తి పరిచయం వల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టం కలిగేటువంటి అవకాశం ఉండబోతుంది. కాబట్టి వ్యక్తులు పరిచయం అవ్వడమే కాదు, మీ యొక్క వ్యాపార రంగంలోకి భాగస్వాములుగా వచ్చేటువంటి వ్యాపారాలతో మీ యొక్క అంతర్గత వ్యవహారాలు కానీ లేదా మీ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి విషయాలను కానీ పంచుకోవడం అస్సలు చేయకూడదు. దీనివల్ల మీ యొక్క వ్యాపారంలో తీవ్రమైనటువంటి నష్టం, మీరు అప్పులు రుణబాధలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారు ఇక పలు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం అనేది మీ ఇంటిపై మరో 2 రోజుల తర్వాత అత్యద్భుతమైనటువంటి ఫలితాలు అందుకున్నటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, సొంత సోదరి సోదరమణులతో ఇక చిన్నపాటి వివాదాలు, అలాగే మీకు సంబంధించినటువంటి ఆస్తి వివాదాలు ఇక ఇబ్బందిగా ఉండవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు చేయవలసిందల్లా ఒక్కటే, వారితో సత్సంబంధాలను పెంచుకొని ఇక మంచి మాటలతో వారి యొక్క ఇక ఆస్తి గొడవలు కానీ ఏదన్నా అన్నా సరే ఖచ్చితంగా మీరు మంచిగా చేసుకునేటువంటి అవకాశాలు ఇక ప్రేరేపించుకోవాలి. అలాగే ఉద్యోగంలో మార్పులు, స్థాన బదిలీ చేర్చుకోవాలి అని కొన్ని భావించే వారికి కూడా మీకు ఇక త్వరలోనే అంటే సెప్టెంబర్ చివరి వారం నుంచి అత్యద్భుతమైనటువంటి ఫలితాలను అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఇక మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందుకోవాలి అంటే నల్ల నువ్వుల్ని కానీ తెల్ల నువ్వుల్ని కానీ లేదా అన్నదాన కార్యక్రమాలు ఈ యొక్క శ్రావణ మాసంలో శుక్రవారం పూట కానీ మంగళవారం పూట కానీ మీరు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, ఎక్కడా లేనటువంటి ఆర్థిక ప్రయోజనాలను మీ ఇంట్లో పొందుకునేటువంటి అవకాశం, మీ వ్యాపారంలో వృద్ధి కలిగేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఖచ్చితంగా కనిపిస్తుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క కుంభరాశి వారికి ఆ లక్ష్మీదేవి కటాక్షం పొందుకోవాలి అంటే ఎటువంటి శుభ ఫలితాలను పొందుకోవాలి, వీరు చేయవలసినటువంటి పనులేంటి, అలా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.